Welcome to Bhashini DSC coaching. కుడి చేతితో అందముగా రాయగలిగిన విద్యార్థి ఎటువంటి ప్రాక్టీస్ లేకుండానే ఎడమ చేతితో కూడా అందముగా రాయగలగడంలో ఇమిడి ఉన్న బదలాయింపు. కరెక్ట్ ఆన్సర్ ద్విపార్శ్వ బదలాయింపు. ఐదవ తరగతికి చెందిన గీతిక ఆంగ్లంలో కట్ అని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత పట్ అని ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు. కరెక్ట్ ఆన్సర్ వ్యతిరేక బదలాయింపు. నాలుగవ తరగతికి చెందిన సాత్విక్ ఆంగ్లంలో కట్ అని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత బట్ అని ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఈఎల్ థార్న్డైక్. సాధారణీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది చార్లెస్ జెడ్. నియమాలను నేర్చుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని తెలియజేసే సిద్ధాంతం సాధారణీకరణ సిద్ధాంతం. ఒక విద్యార్థి పూర్వం నేర్చుకున్న నైపుణ్యాలలో మరియు ప్రస్తుతం నేర్చుకుంటున్న నైపుణ్యాలలో ఒకే రకమైన అంశాలు ఉండటం అనేది దేనికి దారితీస్తుంది? అభ్యసన బదలాయింపుకు దారితీస్తుంది. పురోగమన అవరోధం ఈ రకమైన అభ్యసన బదలాయింపునకు సంబంధించినది. వ్యతిరేక. గోపాల్ గాత్ర సంగీతం నేర్చుకున్నాడు. అతను ఇప్పుడు ఈత నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు అనేది శూన్య బదలాయింపు. అలవాట్లో పొరపాటు దీనికి ఉదాహరణ రుణాత్మక. బాయ్కు బహువచనం బాయ్స్ అని అభ్యసించిన విద్యార్థి చైల్డ్కు బహువచనం చైల్డ్స్ అని చెప్పడంలో ఇమిడి ఉన్న రకం రుణాత్మక. గణితంలో హిందూ సంఖ్యామానాన్ని నేర్చుకున్న తర్వాత ఆంగ్ల సంఖ్యామానాన్ని అభ్యసించేటప్పుడు ఎదురయ్యే బదలాయింపు వ్యతిరేక బదలాయింపు. గణితంలో థియరిటికల్ జామెట్రీ నేర్చుకున్న అనంతరం ప్రాక్టికల్ జామెట్రీని నేర్చుకుంటున్నప్పుడు కనిపించే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. సాఫ్ట్బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆట నేర్చుకోదలిచితే ఉండే బదలాయింపు అనుకూల బదలాయింపు. ఇటువంటి మరిన్ని బిట్స్ కొరకు ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.